Hi, hello, welcome to my channel AG vlogs 2217. ఈరోజు మనం వచ్చేసి అంగళ్ళకు దగ్గరలో ఉన్న గవినివారిపల్లి దగ్గర ఉందన్నమాట ఈ టెంపుల్, హనుమంత్ టెంపుల్, Hanuman Temple. ఇది భక్త హనుమాన్ టెంపుల్. ఓన్లీ ఏకశిలా విగ్రహం అంటారు కదా, అట్లా వచ్చి చాలా పెద్ద విగ్రహం అనమాట ఇది. ఇది మెయిన్ రోడ్ నుంచి బాగా కనిపిస్తుంది, కానీ ఇప్పుడు రీసెంట్గా టోటల్ కన్స్ట్రక్షన్ చేశారు. అది ఎంత బాగుంది ఒకసారి చూడండి. మనము పూజకు కానీ వెళ్ళినట్టయితే టెంకాయలు పూలు ఇక్కడే ఇస్తారు.
60 టెంకాయ
ఒక ఇది వచ్చి టెంకాయ వచ్చి పెద్దది టెంకాయ వచ్చి 60 రూపాయలు అంట, అటు సైడ్ది 50 రూపాయలు అంట. మేము 50 చేసుకో రెండు తీసుకుంటామనేవాడు ఒప్పుకోలే.
50 చేసుకో, రెండు ఇచ్చా. ఇవేయమ్మా ఏమి
సర్లే అని చెప్పి ఒక టెంకాయ తీసుకొని వెళ్ళినామన్నమాట. ఒకసారి చూడండి.
దాడున్నాయి చూడు అవి. మా కాయలు చిన్న సైజు పెద్ద సైజు ఆడతారు వాళ్ళే.
ఏ
ఇది ఒకే కాయ, అది ఒకే దాని దీని మీద తీస్తేనే దానికి అడ్జస్ట్ అయిపోతుంది.
అట్లా దీని మీద తీసేయాలని చెప్పి దాన్ని అడ్జస్ట్ చేస్తున్నావా? ఏం చెప్తావు?
అంటే మనం నెల కట్టద్దని.
ఎంత మామ?
ఇదైతే 50కి ఇస్తా, ఇదైతే 60 రూపాయలు. దీనిపైన ఒక చుట్టూ పెడతారు అంతే చూడు.
ఇదెంత?
ఇది 60, ఇది 50 అంటే పక్కన పెట్టినాను. మీకు 50 కావాలంటే 50 తెచ్చుకోండి, 60 కావాలంటే.
చెయ్యి.
ఇది చూడండి, ఇదే ఎంట్రన్స్ స్టెప్స్ అనమాట. ఎంట్రన్స్ స్టెప్స్ దగ్గర ఒక ఎద్దును కట్టేసి మంచిగా దేవుడిదేమో దేవుడిది ఆ ఎద్దు ఇటు సైడ్ వచ్చి కట్టేశారు. అటు సైడ్ వచ్చి వినాయకుడిది చిన్న విగ్రహం ఉంది, చూడండి ఒకసారి.
దమ్ దమ్ దమ్మని దరువేయగా, అడుగు అడుగున పిడుగులు కురవగా, దిక్కులు పిక్కటిల్లేలా రామనామమే మారు మోగగా, వస్తున్నాడు వస్తున్నాడు వాయుపుత్రుడు వస్తున్నాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి తీరుతాడు. బలము నీవే బలగము నీవే, భక్త జనుల పెన్నిది నీవే, కాలి వేగము నీది, కొండల ధీరము నీది, అంజనీ పుత్ర భయధాత
ఈ విగ్రహం వచ్చి ఏకశిలా విగ్రహం అనమాట. యాక్చువల్గా అయితే ఈ చుట్టూ కట్టారు కదా, అదంతా ముందు లేదు. ముందు ఓన్లీ విగ్రహం మాత్రమే రోడ్లేకంతా బాగా కనిపిస్తుంది. ఇప్పుడంతా మంచిగా అది విగ్రహం అంతా పెట్టారు. ఒకసారి చూడండి.
బాంధవ జై జై, కేసరి నందన కష్ట నివారణ రామదూత జై జై. గంధం దమ్మని దరువేయగా, అడుగు అడుగున పిడుగులు కురవగా, దిక్కులు పిక్క టిల్లేలా రామనామమే మారు మోగగా, వస్తున్నాడు వస్తున్నాడు వాయుపుత్రుడు వస్తున్నాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి తీరుతాడు. జై హనుమాన్ జై జై హనుమాన్ జై హనుమాన్, జై జై హనుమాన్ హనుమాన్. సూర్యుడినే మింగిన శౌర్యం నీది, సముద్రాన్నే దాటిన ధైర్యం నీది, లంకను కాల్చిన లంకా దహన, సంజీవిని తెచ్చిన సంకటహరణ. నీ నామం చెబితే భూత ప్రేతాలు పారిపోవునురా, నీ రూపం తలిస్తే సకల విజయాలు సిద్ధించునురా. ముగింపు ఓం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. జై హనుమాన్, జై జై హనుమాన్ హనుమాన్. జై హనుమాన్, జై జై హనుమాన్ హనుమాన్. బం బం హమ్మని దరువేయగా, అడుగు అడుగున పిడుగులు కురవగా,
ఇదంతా ఎందుకు కడతాండేది? అర్థం కాలే. బ్లాక్ అయిపోయి మనము ఇక్కడి నుంచే దర్శనం. అదే ఇది గ్లాస్ వస్తుందా? ఇదంతా గ్లాస్ వస్తుందా? మళ్ళీ మనం పైకి పోయే చూడొచ్చా? పైకి వెళ్ళి చూడొచ్చు.
నీది కొండల ధీరము నీది, అంజనీ పుత్ర అభయదాత ఆపద్బాంధవ జై జై, కేసరి నందన కష్ట నివారణ రామదూత జై జై. హం హం హమ్మని దరువేయగా, అడుగు అడుగున గురువులు కురవగా, దిక్కులు పిక్కటిల్లేలా రామనామమే మారుమోగగా. జై హనుమాన్, జై జై హనుమాన్ హనుమాన్. జై హనుమాన్, జై జై హనుమాన్ హనుమాన్. సూర్యుడినే మింగిన శౌర్యం నీది, సముద్రాన్నే దాటిన ధైర్యం నీది, లంకను కాల్చిన లంకా దహన, సంజీవిని తెచ్చిన సంకటహరణ. నీ నామం చెబితే భూత ప్రేతాలు పారిపోవునురా, నీ రూపం తలిస్తే సకల విజయాలు సిద్ధించునురా. ముగింపు ఓం హం హను.
ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం భేషజ భవరోగిణాం గురువే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం అదేవ
జై హనుమాన్, జై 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 హనుమాన్.
తుల్యం రామనామవరాణి
జై హనుమాన్, జై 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 హనుమాన్. జై హనుమాన్ వీర హనుమాన్. జై హనుమాన్ వీర హనుమాన్.
ధమ్ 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 అని దరువేయగా, అడుగు అడుగున పిడుగులు కురవగా, దిక్కులు పిక్కటిల్లేలా రామనామమే మారు మోగగా. వస్తున్నాడు వస్తున్నాడు వాయువు పుత్రు వస్తున్నాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి తీరుతాడు. బలము నీవే బలగము నీవే భక్త జనుల పెన్నిధి నీవే. జై హనుమాన్ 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 జై హనుమాన్.
ఇక్కడ ప్రతిరోజు అనమాట, అంటే ప్రతిరోజు not only Saturday అంటే శనివారము ఇట్లా శుక్రవారం అని కాకుండా ప్రతిరోజు అన్నదానం ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఇక్కడ వాటర్ క్యాన్స్ పెట్టారు కదా, ఇక్కడ అన్నదానం జరిగే ప్లేస్. ఇక్కడ మనం పోతే లోపల ఆ ఫుడ్ అంతా వాళ్ళు అట్లా అక్కడే పెట్టింటారు. సాంబారు అట్లా కర్రీస్ అన్నీ పైన పెట్టింటారు. ప్లేట్ ఉంటుంది, ప్లేట్ తీసుకొని మనమే భోజనం పెట్టుకొని తినచ్చు. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మేము కూడా ఇక్కడే ఫుడ్ తినేసి వచ్చామన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. Thank you.
నీ రూపం తలిస్తే సకల విజయాలు సిద్ధించునురా. హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. జై భజరంగ బలి జై జై భజరంగ బలి జై.